హాయ్ ఫ్రెండ్స్, టుడే మా ఎండి సార్ వాళ్ళ ఇంట్లో ఫంక్షన్ ఉంది. అందరం కలిసి, కొలీగ్స్ అంతా కలిసి ఎండి సార్ వాళ్ళ ఇంటికి వచ్చేసాము. ఫంక్షన్ డెకరేషన్ చూడండి, బాగుంది కదా. ఫుడ్, కొలీగ్స్ అంతా ఇక్కడే ఉన్నాము. ఎండిఎస్ఆర్ హౌస్ ఇది. ఎండి సార్ వాళ్ళంతా బాగా చెట్లు పెంచుతారనమాట. ఇంటి చుట్టూ చెట్లే ఉన్నాయన్నమాట. హౌస్ చాలా బాగుంది కదా మా ఎండి సార్ది. మా ఎంప్లాయీస్ ఆల్రెడీ ఇది రెండో ట్రిప్ తినడం, అందుకే తినలేక తినలేక తింటున్నారు. ఓకే అండి, బాయ్. నెక్స్ట్ వీడియోలో మళ్ళీ కలుద్దాం. నన్ను సబ్స్క్రైబ్ చేయని వాళ్ళు సబ్స్క్రైబ్ చేయండి, లైక్ చేయండి, షేర్ చేయండి. ఈమె ఎవరో కాదు, ఈమె మా మేడమే. హాయ్ చెప్పండి మేడం. ప్లీజ్ అండి, సబ్స్క్రైబ్ చేయండి. బాయ్.